బయట ఎప్పుడన్నా బిర్యానీ తినేటప్పుడు ఆర్డర్ ఇచ్చేటప్పుడే చెప్తా, ఫ్రైడ్ ఆనియన్స్ పైన అన్నం కనిపించకుండా వేయాలి నాకు అని చెప్పేసి. పొరపాటున వాడు కొన్ని తక్కువ వేసిర్రు అనుకోర్రి, పిలిపించి మరీ ఆనియన్స్ అయితే నింపించుకుంటా అన్నట్టు. నాకైతే అంత ఇష్టము. అదే మరి ఇంట్లో బిర్యానీ చేసుకుంటే మామూలుగా ఉంటుందా చెప్పుర్రి, ఎక్కువ నింపేసుకుంటా అన్నట్టు. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మంచిగా క్రిస్పీగా టేస్టీగా రావాలి అని అంటే నూనెతో పాటు ఒక 2 చెంచాల నెయ్యి కూడా వేసుకుర్రి. ఈ నెయ్యి ఫ్లేవరు ఆనియన్స్కి మస్తు అనిపిస్తుంది అన్నట్టు. అవి నూనె మంచిగా వేడి అయిన తర్వాతనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేయాలి. ఉల్లిగడ్డలతో పాటు ఉప్పు కూడా వేస్తేనే మనకి ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది అన్నట్టు. ఇక ఇవి కొంచెం కలర్ మారుతున్నప్పుడు పక్కకైతే ఓకుర్రి, భూకంపం వచ్చినా ఆడికెళ్ళి కదలకుర్రి. ఎందుకనంటే ఆనియన్స్ తొందరగా మాడిపోతాయి. మాడిపోయినాయి అంటే చేదొచ్చేస్తుంది. మంచి కలర్ వస్తేనే వీటి టేస్ట్ ఫ్లేవర్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్నట్టు. చూసిర్రా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. జరసేపు అట్లా గాలికి ఆరబెట్టుకున్నారంటే మస్తు ఉంటాయి. ఇవి స్టోర్ చేసుకోవచ్చు కూడా, వీటితో మస్తు రెసిపీస్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. బిర్యానీ లాంగ్ వీడియో.